ఇప్పటికే బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఢిల్లీ బాట పట్టారు. ఇప్పటికే హస్తిన చేరుకున్నారు కేటీఆర్, సురేష్ రెడ్డి, రవిచంద్రలు. ఇక కేటీఆర్ వెంట ఢిల్లీ వెళ్లారు పలువురు ఎమ్మెల్యేలు. రేపు మరికొంతమంది ఎమ్మెల్యేలు వెళ్లే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై రేపు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వనుంది. సో తీర్పుతో హస్తినకి బీఆర్ఎస్ నేతలు వెళ్లారు. కవితకి బెయిల్ వస్తుందన్న ఆశాభావంతో ఉంది బీఆర్ఎస్. అందుకే ఢిల్లీకి క్యూ కడుతున్నారు బీఆర్ఎస్ నేతలు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఇప్పటికే హస్తినకు చేరుకున్నారు. రేపు మరికొంతమంది ఢిల్లీ వెళ్తున్నారు. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై రేపు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వనుంది. దీంతో కవితకు బెయిల్ వస్తుందన్న ఆశాభావంతో ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. కవితకు welcome చెప్పడంతో పాటు పార్టీ అండగా ఉంది అన్న సంకేతం కూడా ఇవ్వనున్నారు నాయకులు. మా ప్రతినిధి రాకేష్ మరింత సమాచారం అందిస్తారు. రాకేష్, చూస్తుంటే ఈసారి బీఆర్ఎస్ చాలా ఆశాభావంతో ఉన్నట్లు కనిపిస్తోంది. సో ఏం కారణాలు అనుకుంటున్నారు దీనికి?
కేసును మొత్తం కూడా స్టడీ చేశారు. ఇప్పటికే కేటీఆర్, మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు, దాంతోపాటు ఒక 10-15 మంది ఎమ్మెల్యేలు ఢిల్లీ చేరుకున్నారు. ఈ సాయంత్రం 6 గంటల తర్వాత మరికొంతమంది వెళ్తారు. రేపు కూడా ఇంకొంతమంది వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఢిల్లీ రావాలని పార్టీ నుంచి ఒక సంకేతం ఉంది. రేపు ఖచ్చితంగా బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందని బీఆర్ఎస్ గట్టిగా భావిస్తుంది. ఎందుకంటే మొన్నటి వారం హరీష్ రావు అదేవిధంగా కేటీఆర్ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళారు, అడ్వకేట్లతో భేటీ అయ్యారు. అడ్వకేట్స్ ఇచ్చినటువంటి అష్యూరెన్స్, ఇప్పటికే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చే ఛాన్సెస్ చాలా పెరిగాయి. సుప్రీంకోర్టులో ఈసారి బెయిల్ వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుందని ఇచ్చినటువంటి అష్యూరెన్స్ ప్రకారమే అంతా వెళ్ళారు. ఇక వెళ్ళడానికి కారణం ఏంటంటే కవిత రిలీజ్ అయిన తర్వాత మేమంతా పార్టీ కవితకు అండగా ఉంది, రాజకీయ కక్షలతో పెట్టినటువంటి కేసులైనప్పటికీ మా నేతకు మేము అండగా ఉన్నాం, అందుకే అందరం కలిసి వచ్చి ఢిల్లీకి వచ్చి welcome చెప్తామంటూ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా వెళ్ళారు. రేపు ఒకవేళ బెయిల్ వచ్చినా, రేపు రిలీజ్ అయ్యే అవకాశం లేకపోయినా ఎల్లుండి రిలీజ్ అయినా కూడా ఎల్లుండి వరకు ఢిల్లీలో నుండి ఆమెను అందరూ కలిసి హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక సెలబ్రేషన్ మోడ్ని క్రియేట్ చేస్తున్నారు. పార్టీ క్యాడర్ కూడా ఒక సంకేతాన్ని, మేమంతా కలిసికట్టుగా ఉన్నాం, ఈ కేసులు ఎదుర్కోవడానికి పార్టీ సిద్ధంగా ఉంది, ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు అంటూ గట్టిగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది.